ఇప్పుడు నువ్వు చేస్తున్న ఇన్‌స్టాగ్రామ్‌లో ఎంత మంచిగా చేసినా, పద్ధతి చేసినా, ఏది చేసినా చెత్త నా కొడుకులు కామెంట్స్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. నీకొచ్చే కామెంట్స్ ఎలాంటివి?
Thank God నేను చెప్పుకోవాలంటే నా ఫాలోవర్స్ అంతా కూడా మంచిగానే కామెంట్ చేస్తారు. నాకెప్పుడు నెగెటివ్ కామెంట్స్ అనేవి రాలేదు. ఎప్పుడు కూడా. అసలు వల్గర్‌గా కామెంట్స్ కానీ ఎక్కడ చూడలేదు నేను.
వెతకండి వెళ్ళి కామెంట్స్ ఎక్కడన్నా ఉంటే మళ్ళా కామెంట్ వచ్చి పెట్టండి.
ఓకే. చూడండి. అసలు వల్గర్‌గా ఎక్కడా లేదు. మంచి కామెంట్సే పెడతారు. అండ్ అంత పద్ధతిగా పెడతారు కాబట్టి బొమ్మలా ఉన్నావు అలా ఇలా అంటారు గానీ
కానీ ఒక్కటైనా వచ్చుంటది. ఇప్పటిదాకా అంత పేజ్ పెరిగిందంటే ఒక్కటైనా వచ్చుంటది. అప్పుడు అనిపిస్తది, అరే నేను ఇంత ట్రెడిషనల్ చేస్తున్నా కూడా కామెంట్స్ ఎందుకు పెడుతున్నారని.
అసలెక్కడ రాలేదు. ఎక్కడ వల్గర్‌గా రాలేదు. సంబంధం లేని కామెంట్స్ వస్తుంటాయి. నై నైస్ నోస్ అని. ముక్కు నైస్ ఉండడం ఏంటో నాకు అర్థం కాదు అని అలా అనుకుంటూ ఉంటాను తప్ప, <laughs> ముక్కు బాగుండడం ఏంట్రా నాయనా అనుకుంటాను తప్ప, ఏం నెగెటివ్ కామెంట్స్ అసలు ఎక్కడ రాలేదు. ఛాన్సే లేదు.
అంటే ఏమనిపిస్తది వాళ్ళు అలా?
ఆ! అండ్ ఆల్సో కామెంట్స్ మీరు లవ్ ఫెయిల్యూరా అనే కామెంట్స్ వస్తాయి. ఎందుకంటే ఎక్కువ ఎమోషనల్ రీల్స్ ఉంటాయి కాబట్టి at the end of the day అది అక్కడికి ఆగుతదనమాట లవ్ ఫెయిల్యూర్ దగ్గర. అంతే తప్ప ఇంకేమి లేదు. <chuckles>
అండ్ ఇంకొక కమెంట్ కూడా మ్యారీడా అన్‌మ్యారీడా అని.
ఆ! <chuckles> మోస్ట్‌లీ అది నేను శారీస్ కట్టుకొని చేయడం వల్ల రీల్స్ అయ్యుండొచ్చు.
ట్రెడిషనల్ కాస్త మ్యారీడ్ అయింది. <laughs>
ఎందుకు అంటే మామూలుగా అందరూ అన్ని డ్రెసెస్ వేస్తూ చేస్తుంటారు గదా!
అవును.
నేను కూడా అక్కడక్కడ వేస్తూ ఉంటాను కానీ ఇంకా ఫిక్స్ అవుతారు. మెజారిటీ శారీస్‌లో కనిపిస్తూ ఉంటాను, ట్రెడిషనల్ కనిపిస్తూ ఉంటాను కాబట్టి అలా అనుకుని ఉండొచ్చు. బట్ నాకు ట్రెడిషనల్ అంటే చాలా ఇష్టం. నన్ను నేను అలానే చూపించుకుంటే బావుండిద్ది. తర్వాత ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అని. బట్ నేను వెస్టర్న్ కూడా ప్రిఫర్ చేస్తాను. బయట వెస్టర్న్ కూడా వేసుకుంటాను గానీ రీల్స్ ఎక్కువ, ఎక్కువ పోస్ట్ చేయను.
రీల్స్ పోస్ట్.
ఎందుకంటే ఇప్పుడు నేను రీల్స్ కూడా ఎలా చూజ్ చేసుకుంటానంటే ఏది బయట వైరల్ అవుతుంది, ఏది బాగా ట్రెండింగ్‌లో ఉందో అది చెయ్యాలి అని నేను అనుకోను. నాకు బాగా దగ్గరగా అనిపించే రీల్స్ ఆహ్, ఈ లిరిక్‌కి నేను న్యాయం చేయగలను. ఈ టైంలో ఇది చేద్దాము అని పాతవైనా సరే.
న్యాయం కూడా.
<clears throat> అంతే కదా!
Okay. <chuckles> అలా అనుకోని చేస్తే అందరు బాగుపడతారేమో అనుకుంటున్నా నేనే.
ఇప్పుడు మనం ఒక రీల్ చేస్తున్నాము అంటే ఒక లిరిక్‌కి నేను ఎంతవరకు న్యాయం చేయగలను, ఎంతవరకు నన్ను నేను చూపించుకోగలను అని చెప్పి పాత పాటలనే కాదు, నాకేది నచ్చితే అది చేస్తూ ఉంటాననమాట. ఇప్పుడు present according to trend side వెళ్ళాలి అనుకుంటే అప్పుడు మనం వెస్టర్న్ ఎక్కువ ప్రిఫర్ చేయాల్సొచ్చిద్ది. ఒకవేళ నచ్చితే చేస్తాను పాట, నచ్చకపోతే అట్లా చేయననమాట.
ప్రమోషన్స్.
ప్రమోషన్స్ గూడా చేస్తాను. మంచి మంచివయితే చేస్తాను. ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు. ఎందుకంటే ఎందుకో నా ఫాలోవర్స్ ఎక్కువ, నేను ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తూ స్క్రీన్ మీద నేను కనిపిస్తుంటే ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారని అనిపిస్తుందనమాట. అందుకని ప్రమోషన్స్ అవి గూడా ఎక్కువ చేయను.
ఒకవేళ ప్రమోషన్ చేస్తే ఎంత తీసుకుంటారు మీరు?
ప్రమోషన్స్ అయితే ఇప్పటి వరకు నేను చేసిన వాటికైతే ఒక ఫోర్ థౌసండ్, త్రీ థౌసండ్ అలా వచ్చాయి. అంతే ఉంటది.
మొత్తానికైతే ఇప్పుడు ఇన్‌స్టా నుంచి ఇంత వెళ్తున్నారు కదా! ఒక వేలో వెళ్తున్నారు కదా! ఇన్‌స్టాలో సజెషన్‌లో వస్తుంటాయి కదా! పిచ్చి పిచ్చి వీడియోస్ గానీ, వేరే వాళ్ళ యూజర్ నేమ్‌తో గానీ, అప్పుడు ఏమనిపిస్తుంటది?
పిచ్చి పిచ్చి వీడియోస్ అంటే?
అంటే మీరు ఒక విజన్‌లో ఉన్నారు. ఒక ట్రెడిషన్ అని, ఒక వే అని. మిగతా వాళ్ళందరూ అలా ఉండరు కదా!
ఆ! లేదు లేదు. ఇప్పుడు నాకు ట్రెడిషన్ నచ్చుతుందని నేను ట్రెడిషనల్ చేస్తాను తప్ప, వేరే వాళ్ళు చేసింది తప్పని నేను చెప్పను.
అంటే అవి కూడా ఇష్టపడతావు అయితే నువ్వు.
ఎందుకంటే వాళ్ళు చేసేది కూడా నాకు నచ్చిద్ది.
ఓకే.
వాళ్ళు చేసేవి కూడా మంచిగానే అనిపిచ్చిద్ది. వెస్టర్న్ వేసుకోవద్దు, అది నాకు కంఫర్ట్ నాకు నచ్చదు, నేనేసుకోవడం నచ్చదు అంతే తప్ప.
అంటే కాస్ట్యూమ్ మ్యాటర్ కాదిక్కడ.
మ్యాటర్ అనేం కాదు.
రీల్స్ కానీ ఇప్పుడు నువ్వన్నావు ఒక లిరిక్‌కి నేను న్యాయం చేయాలని. ఎవరు న్యాయం అయితే చేయరు.
లేదు లేదండి. మామూలుగా ఇప్పుడు ఏ పేజ్ అయినా కూడా ఇన్ని ఫాలోవర్స్ రీచ్ అవ్వాలంటే వాళ్ళు చాలా కష్టపడతారు. ఆ పొజిషన్‌కి రావడం అంత ఈజీ కాదు. ఒక డే అండ్ నైట్‌లో వైరల్ అయిపోతారు అనేది అ అది ఒక మిత్ అని చెప్తాను నేను. ఎందుకంటే వాళ్ళు ఎంతో కొంత కష్టపడిన తర్వాతనే వాళ్ళది ఒక వీడియో వైరల్ అయిద్ది. అంతకుముందు చాలా వై చాలా వీడియోస్ చేసుంటారు. సో, వాళ్ళ కష్టం ఉండిద్ది. ఎవరు ఏది చేసినా గూడా అది మంచిదే అంటాను నేను. ఎక్స్‌పోజింగ్ అయినా గూడా అది వాళ్ళ ఇష్టమండి. అది ఎవరిష్టం వాళ్ళది కదా! అంతే.
సాంగ్స్ కూడా ఏమన్నా పాడుతూ ఉంటారా?
<chuckles> పాడుతుంటాను. బేసిక్‌గా మా చెల్లి చాలా బా పాడిద్దనమాట సాంగ్స్.
ఓకే.
ఒక్కొక్కసారి గొంతు కలుపుతూ ఉంటాను అంతేగాని నా ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టే డేర్ అయితే నేను చేయలేదు. <chuckles> వచ్చిన ఫాలోవర్స్ అంతా ఎళ్ళిపోతే కష్టం గదా! అందుకని.
ఆ డేర్ అయితే చేయలేదు.
హ్మ్. చేయలేదు.